రుతుపవనాల ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు జోరుగా కురుస్తున్నాయి. ఎక్కడికక్కడ వర్షాలతో వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. పలుచోట్ల గ్రామాల్లో రాకపోకలకు ఇబ్బందులు ఏర్పడ్డాయి.
సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గ వ్యాప్తంగా పెద్ద ఎత్తున వానలు పడ్డాయి. గుడిబండ మండలంలోని ఎస్ఎస్ గుండ్లు వద్ద వంక జోరుగా ప్రవహిస్తోంది. జోరు వానలపై రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే కొందరు వేరుశెనగ వేయగా మరికొందరు విత్తనాలు వేసుకోవడంలో నిమగ్నమయ్యారు. ఆంధ్ర సరిహద్దులోని కర్ణాటక ఎగువ ప్రాంతాల్లో వర్షాలతో అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గంలోని డి హీరేహల్, బొమ్మనహల్ మండలాల్లో వాగులు, వంకలు, వేదవతి నది పొంగి ప్రవహిస్తున్నాయి. భారీ వర్షంతో రాయదుర్గం, బళ్ళారి అంతర్రాష్ట్ర ప్రధాన రహదారిలో రాకపోకలు ఆగిపోయాయి. రోడ్డుపైనే వాహనాలు నిలిచిపోయాయి. కొన్ని రోజులుగా అనంతపురం జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలకు పత్తి, మొక్కజొన్న, కూరగాయలు, పండ్ల తోటలు, తమలపాకు తోటలు దెబ్బతిన్నాయని రైతులు తెలిపారు. కర్నూలులోనూ భారీ వర్షం కురిసింది. ఎడతెరిపి లేని వర్షంతో ప్రధాన రహదారులన్నీ జలమయమయ్యాయి. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ప్రకాశం జిల్లా గిద్దలూరులో ఈదురుగాలులతో కూడిన వర్షం కురిసింది. భారీ వర్షానికి ప్రధాన వీధులన్నీ జలమయంగా మారాయి. బలమైన ఈదురుగాలుల కారణంగా అధికారులు ముందు జాగ్రత్తగా విద్యుత్ సరఫరా నిలిపివేశారు. ఒక్కసారిగా చల్లబడిన వాతావరణంతో ఉక్కపోత నుండి ప్రజలు ఉపశమనం పొందారు. రుతుపవనాల ప్రభావంతో ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు కురిశాయి. ఈదురుగాలుల ప్రభావంతో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది.